తెలంగాణ రాష్ట్రంలో జరగబోతున్న స్థానిక సంస్థల ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలపై గుండాల మండల ఎంపీడీఓ బాలరాజు సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ మండలం కేంద్రంలో ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీ నేతలను ఆహ్వానించి ఎన్నికలపై వారి యొక్క అభిప్రాయాలను తెలుసుకొని వాటిపై వచ్చే అభ్యంతరాలను కూడా సమీక్షించారు. దూర ప్రాంతంలో ఉన్నటువంటి ఓటర్లను ఒక ప్రత్యేక వెహికల్ ఏర్పాటు చేసి సంబంధిత పోలింగ్ బూతుల వద్దకును తీసుకురావాలని ఎంపీడీఓకు విన్నపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీఓ శ్యాంసుందర్ రెడ్డి, అలాగే కాంగ్రెస్ నుండి ఈసం పాపారావు, ఎస్కే కదీరు, ముఖ్య రమేష్, కిరణ్, బీఆర్ఎస్ నుండి తెల్లం భాస్కర్, గడ్డం వీరన్న, ప్రజాపంథా మాస్ లైన్ నుండి కుమరం శాంతయ్య, ఈసం శంకరు, తెల్లం భాస్కర్, కోడూరు జగన్, న్యూ డెమోక్రసీ నుండి యాసారపు వెంకన్న, గడ్డం లా గడ్డం లాలయ్య, బానోతు లాలు, సిపిఐ నుండి వాగబోయిన రమేష్, గడ్డం శ్రీను, సిపిఎం నుండి తోలెం గోపి, టీడీపీ నుండి ఇల్లందుల అప్పారావు, ఆదివాసీ సంక్షేమ పరిషత్తు నుండి పూనెం రమణబాబు మరియు విలేకరులు పాల్గొనడం జరిగింది.
పోలీస్ స్టేషన్లకు సంబంధించినటువంటిదిగా మాకేం అభ్యంతరం లేదు. ఆ వాటర్లు పోలీస్ స్టేషన్కి తరలించడానికి మట్టుకి వెహికల్ ప్రొవైడ్ చేయండి అని చెప్పి మేము తనకు గుర్తు చేస్తా ఉన్నాం. వెహికల్ ప్రొవైడ్ చేసేటటువంటి విలేజెస్ కూడా రేగులగూడెం చెట్టుపల్లి పంచాయతీలో, సజ్జలగూడెం ముత్తాపురం పంచాయతీలో, దలబా గుండాల పంచాయతీలో, వెంకటాపురం మల్లెల గుంపు సానిపల్లి పంచాయతీలో, పాలగూడెం పడవగూడెం పంచాయతీలో ఇవన్నీ కూడా ఒక ఎనిమిది నుంచి పది కిలోమీటర్ల డిస్టెన్స్తో కలిగి ఉన్నాయి కనుక వాళ్ళు రావటానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కనుక ఆ విలేజెస్కి వెహికల్ ప్రొవైడ్ చేయాలనేటటువంటిది సంబంధిత ఎంపీడీఓ గారిని మా రాజకీయ పార్టీల తరఫున కోరటం జరుగుతాం.
గత సమావేశంలో ఎంపీడీఓ గారికి ఒక సూచన చేసినాం. స్పందించి అక్కడ ప్రత్యేకంగా పోలింగ్ బూత్ ఏర్పాటు చేసిండ్రు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. దూర ప్రాంతంలో ఉన్న ఓటర్లను కూడా పోలింగ్ బూత్లకు తీసుకొచ్చేందుకు వా ఎన్నికల కమిషన్ ద్వారానే వెహికల్స్ పెట్టి తరలించాలని వారికి సూచన చేయడం జరిగింది. ఈ సమస్యను కూడా వారు పరిష్కరించే విధంగా కృషి చేయాలని కోరుకుంటున్నాను.